మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎన్ఎన్ఎస్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ యువజన దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న అదనపు ఎస్పీ శ్రీ ఎస్ మహేందర్ యువతకు సూచనలిచ్చారు. కొద్దిపాటి విచక్షణతో వారి వారి కుటుంబాలకు, గ్రామాలకు, తద్వారా దేశానికి సేవ చేసి మంచి పేరు తెచ్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభంలోని సభాధ్యక్షులు డాక్టర్ శ్రీ వై ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ దేశ సుస్థిరాభివృద్ధిలోని తోడ్పడే దిశగా యువతకు ప్రోత్సాహం కలిగించడం జరిగిందన్నారు. N S S unit one program officer K Venkateswarlu, unit two program officer Murali Vardelli, unit three program officer doctor R Srilatha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ బండ్ల మీద పోయి షో చేసుకుంటూ పోతారు. ఇప్పుడు మన దగ్గర అక్కడ సిద్దిపేట జిల్లాలో లాస్ట్ హోలీ పండుగ ముందు ఈ దీనికి వచ్చారు, ఏది కొండపోచమ్మ సాగర్కు, తర్వాత సింగరాయ ప్రాజెక్టు సాగర్ చూడడానికి వచ్చారు. కానీ వచ్చేటప్పుడు బండి మీద వచ్చుకుంటూ రీల్ చేసుకుంటూ ఇంటికాడ చెప్పకుండా ఫ్రెండ్స్ అలవాటు పడి ఇట్లా ఎటువంటి అలవాటు ఎక్కువ శాతం యూత్ దీనికి అలవాటు కాబట్టి యూత్ తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. కాబట్టి రేపటి తరానికి మీరే ముఖ్య నాయకులు కాబట్టి మీరందరూ ఇప్పటి నుంచే ఈ మనకు దేశం మనం మనం దేశానికి ఏం సేవ చేయాలా, రాష్ట్రానికి ఏం సేవ చేయాలా, లోకల్లో లోకల్ అంటే చాలా మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి మీరు ఇన్నోవేషన్స్ గా అంటే యూత్ తలుచుకునే ఇన్నోవేషన్స్ గా మీరు కొత్తగా క్రియేట్ చేసుకుని మీరు మీ భవిష్యత్తును కాపాడుకోవాలి. అట్లాగే మన దేశాన్ని ప్రపంచానికి మీలో భాగస్వాములు కావాలి. అటువంటిప్పుడు మీరు ఏంటంటే చిన్నప్పటి నుంచే ఇప్పుడు ఈరోజు నేషనల్ గ్రంథాలయం డే కూడా, లైబ్రరీ డే కూడా చాలా మంది పుస్తకాలు చదవాలి. పుస్తకాలు చదువుతో పాటు చదువు ఇప్పుడు డిగ్రీ అనేది ఓన్లీ మనకు ఒక సర్టిఫికెట్, క్వాలిఫికేషన్, ఒక ఎగ్జామ్ రాయడానికి ఒక అర్హత. కానీ ఫ్యూచర్లో మనం ఏం చేయాలి అంటే ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, తర్వాత ఇంజనీర్ కావాలన్నా, సైంటిస్ట్ కావాలన్నా ఏదైనా బేసిక్ అనేది ఇప్పుడే కాబట్టి మీరు ఈ చదువుతో పాటు సోషల్ యాక్టివిటీస్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు పాల్గొంటూ మిగతా కార్యక్రమాలు కూడా అంటే ఫ్యూచర్లో నేను ఏం కావాలనేది కూడా ఇప్పుడే డిసైడ్ చేసుకోవాలి. అలాగే ఒక డిగ్రీ చేసిన తర్వాత మనం ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ మనం అర్హులు అవుతాం. అలాగే ఇండివిజువల్గా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి మీకు ఏర్పాటు చేసుకోవాలి. జాబ్స్ అనేటువంటి మనకు డిగ్రీ ఎలిజిబుల్ ఉంటుంది కానీ అన్ని అందరి గవర్నమెంట్ జాబ్ దొరకవు. కానీ మనం స్కిల్స్ అనేది ఏర్పాటు చేసుకుంటే మనం ఇండివిజువల్ కూడా సో ఇండస్ట్రీస్ కానీ అవి కానీ మనం పార్టిసిపేట్ కావచ్చు. అట్లాగే యూత్ అనేటప్పుడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు మీపై పెట్టుకున్న మీ పేరెంట్స్ మీద నమ్మకాన్ని బొమ్మ చేయకుండా, మీ లెక్చరర్స్ చెప్పిన నమ్మకాన్ని నమ్మకం చేయకుండా భవిష్యత్తులో మిగతా ఏ అలవాట్లు, చెడు అలవాట్లు కూడా ఎవరు కూడా గురి కావద్దు. అలా.